Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు 10, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి జీసీసీ కంట్రీస్లో నివసిస్తున్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఆన్ అరైవల్ వీసా పైన రావడానికి అనుమతి కల్పిస్తున్నట్లు kuwait గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి Sheikh Fahad Al Yusuf Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆదేశాల మేరకు ఇవాళ నుంచి అది అమల్లోకి వచ్చింది. సో జీసీసీ కంట్రీస్లో నివసిస్తున్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో, అక్కడ అకామా కలిగినటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కువైట్కి ఆన్ అరైవల్ వీసా పైన రావచ్చు. ఆన్ అరైవల్ వీసా అనేసి అంటే ఏమిటి అనేసి అంటే అక్కడ నివసిస్తున్న వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సౌదీలోను, దుబాయ్లోను, ఖతార్లోను, ఓమన్లోను, బహ్రైన్లోను ఎక్కడైనా సరే ఈ జీసీసీ కంట్రీస్లో నివసిస్తుంటే కనుక వాళ్ళు కువైట్కి రావాలనుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, దుబాయ్లో నివసిస్తున్నాను, నాకు దుబాయ్లో అకామా ఉంది, నేను కువైట్కి రావాలనుకుంటున్నాను, రావచ్చు నిరభ్యంతరంగా. ఎలాగా? అక్కడ మనకు అకామా ఉండాలి వ్యాలిడ్గా, అది కూడా మినిమం 6 నెలలు వ్యాలిడిటీ ఉండాలి. అప్పుడు నేను డైరెక్ట్గా kuwait టికెట్ తీసుకొని వచ్చిన తర్వాత kuwait ఎయిర్పోర్ట్లోనే నాకు వీసా అయితే ఇస్తారు. అంటే జస్ట్ అది టూరిస్ట్ పరంగా కానీ విజిట్ పైన కూడా రావడానికి, అంటే ఇక్కడ ఉండడానికి కాదు, అది జస్ట్ వచ్చి వెళ్ళడానికి మాత్రమే అది. సో ఆ వీసా అయితే కనుక ఇస్తారు. అయితే తప్పనిసరిగా ఈ నిబంధన మీకు చెప్పాను కదా, 6 నెలలు మన అకామా అనేది వ్యాలిడ్గా ఉండాలి. అది ఎయిర్పోర్ట్ ద్వారా వచ్చినా ఇస్తారు, లేదు మామూలు రోడ్డు మార్గం ద్వారా వచ్చినా బార్డర్లు అయితే ఇస్తారు, లేదంటే షిప్ ద్వారా వచ్చినా సీ పోర్ట్లు అయితే ఇస్తారు. సో ఏ విధంగా అయినా సరే మీరు కువైట్కి చేరాలనుకుంటే కువైట్కి సంబంధించిన బార్డర్స్ అన్ని చోట్ల కూడా ఇలాంటి వీసా అయితే ఇస్తారని చెప్పేసి అంటున్నారు. సో జీసీసీలో ఉన్నటువంటి మన ప్రవాసీలు ఎవరైనా సరే కువైట్కి రావాలి అనుకుంటే ఇప్పుడు చాలా సులభతరం. వారికి అక్కడ అకామా వ్యాలిడ్గా ఉంటే కనుక కువైట్కి రావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరోసారి తెలియజేస్తాను, ఇది శాశ్వతంగా ఇక్కడ ఉండడానికి అయితే కనుక కాదు, జస్ట్ వచ్చి వెళ్ళడానికి సంబంధించినటువంటి వీసాలు మాత్రమే. ఓకేనా? డైరెక్ట్గా వీసా ఇస్తారు అనేసి అంటే ఏదో సౌదీకి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేయచ్చని కాదు. అక్కడ ఆల్రెడీ వాళ్ళకి అకామా ఉండి అది మినిమం 6 నెలలు వ్యాలిడిటీ ఉంటే అప్పుడు వాళ్ళు కువైట్కి రావచ్చు, వచ్చి చూసుకొని మళ్ళీ వెళ్ళొచ్చు. అలాంటి వీసాలు మాత్రమే. కువైట్లో ప్రతిరోజు ఏదో ఒక గవర్నరేట్లో ఎక్కడో ఒక చోట తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకుంటూనే ఉన్నాం ప్రతిరోజు. అందులో భాగంగానే కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి Sheikh Fahad Yusuf Saad Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆదేశాల మేరకు కువైట్లోని పలు గవర్నరేట్లో ఇవాళ కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆ తనిఖీల్లో భాగంగా సుమారుగా 178 మందిని అదుపులో తీసుకున్నారు. అందులో ఎక్కువ శాతం మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళే ఉన్నారు. వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
కువైట్లోని మినిస్టర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి కొన్ని సేవలపైన రుసుము అయితే కనుక పెంచడం జరిగింది. అలాగే కొన్నిటి కొత్తగా ప్రవేశపెట్టారు. సుమారుగా 67 సేవలకి కొత్త రుసుము రేట్లను అయితే కనుక ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఛార్జెస్ పెట్టారనమాట. గతంలో కొన్ని సర్వీసెస్కి అసలు డబ్బులే లేదు, ఫ్రీగా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వాటిల్లో కూడా కొన్ని సర్వీసులకి డబ్బులు తీసుకుంటున్నట్లు తెలియజేస్తున్నారు. కొన్నింటికి 10 రెట్లు వరకు డబ్బులు కూడా పెరిగిందని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఈ బంగారం మరియు ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి ప్రదర్శనకు సంబంధించినటువంటి తాత్కాలిక స్టాల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సిన లైసెన్స్ ఏదైతే ఉంటుందో, అంటే టెంపరీగా వాళ్ళు ప్రదర్శన ఇతనికి ఏర్పాటు చేస్తారు, వాటికి లైసెన్స్ కావాల్సి ఉంటుంది కదా. ఆ లైసెన్స్ని అప్లై చేసుకోవాలంటే గతంలో ఉన్నటువంటి ఛార్జెస్ వచ్చి కేవలం 30 దినార్లు. ప్రస్తుతానికి అది ఎంత అయిందో తెలిసిన 500 దినార్లు. సేమ్ ఇదే విధంగా చాలా సర్వీసులకి ఇతనికి ఛార్జెస్ ఏదైనా పెంచడం జరిగింది. ఉదాహరణకి minister of commerce and ఇండస్ట్రీస్లో మనకు జనరల్గా ఈ బిజినెస్కి సంబంధించినవి అన్ని వాణిజ్యపరమైనటువంటి పర్మిషన్లు అనమాట. మనం ఒక షాప్ పెట్టాలనుకున్నా, లేదంటే షాప్ వేరే వాళ్ళపై ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నా, లేదంటే ఒక పార్ట్నర్ని జాయిన్ చేసుకోవాలనుకున్నా, లేదంటే ఒక పార్ట్నర్ని తీసేయాలనుకున్నా, ఈ విధంగా అనమాట. సో ఇలాంటివి ఏదైనా సరే చేయాలనుకుంటే వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు ఏవైనా జరపాలనుకునేటప్పుడు దానికి సంబంధించినటువంటి సేవలు ఏవైతే ఉంటాయో అలాంటి సేవలు 67 సేవలకు పైగా ఛార్జెస్ అయితే కనుక ప్రస్తుతానికి కొత్తగా తీసుకొచ్చి కొన్నిటికి, అలాగే కొన్నిటికి ఛార్జెస్ పెంచడం జరిగింది. సో మొత్తం ఏంటంటే మినిస్టర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీస్లో గతంలో ఫ్రీగా ఉన్న వాటికి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఛార్జెస్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇదిలా ఉండగా minister of commerce and industries వాళ్ళు జహరా ప్రాంతంలో వాణిజ్య మోసాలను అరికట్టడం దిశలో భాగంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఒక 11 షాప్స్ని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళందరూ కూడా నిబంధనల్ని అతిక్రమించారు. ఉదాహరణకి కొన్ని షాప్లో ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి బ్రాండెడ్ నేమ్స్ కలిగి ఉంటాయి, కానీ అవి బ్రాండెడ్ వస్తువులు అయితే కాదు, డూప్లికేట్ వస్తువులు అవి. సో అలాంటి వాటిని గుర్తించి ఆ షాపుల్ని సీజ్ చేయడం జరిగింది. సో ఆ విధంగా ఒక 11 షాపులను అయితే సీజ్ చేశారు. ఈ విధంగా minister of commerce and industries వాళ్ళు కువైట్లో 24 గంటల పాటు ఈ విధంగా తనిఖీలు ఇతనికి ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో దానికి పలానా టైంలోనే చేస్తారని కాదు, ఎప్పుడైనా సరే వాళ్ళు చేయాలనుకుంటే తనిఖీలు ఇతనికి నిర్వహిస్తారని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ ఇప్పుడు ప్రస్తుతానికి 11 షాపులు మూసారు. ఈ విధంగా మిగతా ఏరియాలో కూడా తనిఖీలు ఏదైనా కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ వాళ్ళు కువైట్లో చాలా మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంది కదా, అంటే వారి యొక్క పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. సుమారుగా ఇప్పటి వరకు ఒక 50,000 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే కనుక రద్దు చేయడం జరిగింది. అలాగే ఎవరైతే పౌరసత్వానికి దరఖాస్తు చేసుకుంటూ ఉంటారో అలాంటి దరఖాస్తులను చాలా ఖచ్చితంగా పరిశీలిస్తున్నారు, చాలా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతూ ఉంది. సో దానిపైన పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే వారికి పౌరసత్వం అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో పౌరసత్వం అంటే ఎవరు కొత్తగా మనలాంటి వాళ్ళకి ఇవ్వరు అది. సో అది ఇప్పుడు ఎవరన్నా ఒక వ్యక్తి కువైట్కి సంబంధించిన పౌరుడు పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, ఆవిడకి ఇవ్వాలి కదా మరి పౌరసత్వం. సో ఆ విధంగా అనమాట. సో పౌరసత్వాన్ని జారీ చేసినప్పుడు వాటికి సంబంధించిన దరఖాస్తుల్ని చాలా ఖచ్చితంగా పరిశీలిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే గతంలో ఎవరైతే రీవోక్ అంటే ఎవరైతే పౌరసత్వాన్ని రద్దు చేశారో వారికి సంబంధించి కూడా కొన్ని ఫైల్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి, వాటిని కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించిన సుప్రీం కమిటీ చాలా వరకు సుమారుగా 50,000 అంటే ఒకసారి ఊహించుకోండి, 50,000 మంది గతంలో kuwait పౌరులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు పౌరులు కాదు, వాళ్ళు వారికి సంబంధించిన పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేశారు. సో ఈ విధంగా జరిగేటువంటి తనిఖీలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇంకా కొనసాగుతూనే ఉంటాయి, ఇవి ఇక్కడతో అయిపోవు, అయిపోయిందని కాదు. ఈ విధంగా వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ అయితే ఎప్పటికప్పుడు మేము పరిశీలిస్తూనే ఉంటాము. ఎవరైనా ఈ విధంగా నకిలీ అంటే డూప్లికేట్ పత్రాలను ప్రవేశపెట్టి కానీ, లేదంటే చట్టవిరుద్ధంగా ఏదైనా మోసం ద్వారా కానీ కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొంది ఉన్నట్లు గుర్తించినట్లయితే వారికి సంబంధించిన పౌరసత్వాన్ని వెంటనే రద్దు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో మాదక ద్రవ్యాలను తయారు చేస్తూ ఉండగా ఒక వ్యక్తిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపు తీస్తున్నారు. పక్కా సమాచారంతో ఆ ఇంటిపైన రైడ్ చేసి ఆ వ్యక్తిని అదుపు తీసుకోవడం జరిగింది. ఆ వ్యక్తి గతంలో కువైట్కి సంబంధించిన పౌరుడే, రీసెంట్గా అతనికి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే రద్దు చేయడం జరిగింది. సో ఇతను ఏం చేస్తున్నాడంటే కొన్ని కెమికల్స్ను ఉపయోగించి మాదక ద్రవ్యాలని తయారు చేసి అతనే ప్యాక్ చేసి అమ్మడం జరుగుతుంది. ఇతని దగ్గర దొరికినటువంటి మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ మాదక ద్రవ్యాల యొక్క ఖరీదు ఎంతో తెలిసినా ఒక్కసారి ఊహించుకోండి, సుమారుగా 5 లక్షల kuwaiti దినార్లు అంతటి ఖరీదైనటువంటి మాదక ద్రవ్యాలను అతని దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా ఒకసారి మీరు కావాలంటే గమనించవచ్చు. పూర్తిగా మీకు అతను ఎలాంటి బిజినెస్ చేస్తున్నాడో అర్థమవుతుంది.
بإشراف مباشر من معالي النائب الأول لرئيس مجلس الوزراء ووزير الداخلية الشيخ فهد يوسف سعود الصباح، وجهت الإدارة العامة لمكافحة المخدرات ضربة جديدة لتجار السموم، حيث تمكنت من ضبط المدعو طلال الحميدي حماد العجل الذي سبق أن سحبت جنسيته مؤخرا ويعد من أرباب السوابق، وذلك في منطقة سعد عبد الله بعد تورطه في تصنيع وترويج مادة الشبو المخدرة والمؤثرة عقليا. وقد كشفت التحريات أن المواد الكيميائية التي يستخدم بعضها في تصنيع مادة الشبو تهرب إلى داخل البلاد بطرق غير مشروعة، حيث يستغل المتهم أدوات وأواني منزلية لإتمام عمليات التصنيع. العملية أسفرت عن ضبط 30 لترا من المواد الكيميائية الأساسية و3 لترات من مادة الشبو في مراحل التصنيع الأخيرة.
و6 كيلوغرامات من الشبو الجاهز للترويج والتعاطي، إضافة إلى أسلحة نارية وذخائر تقدر القيمة السوقية للمضبوطات 500,000 دينار. وزارة الداخلية تؤكد استمرار جهودها في ملاحقة مروجي المخدرات، وتشدد على عدم التهاون مع كل من يهدد أمن المجتمع وسلامته.
కువైట్లో సిరియన్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి కొన్ని బ్యాడ్జెస్ని అక్రమంగా కలిగి ఉన్నందుకు అదుపులో తీసుకున్నారు. అంటే కువైట్కి సంబంధించిన నేషనల్ గార్డుకి సంబంధించినట్టు కావచ్చు, అలాగే ఆర్మీకి సంబంధించినట్టు కావచ్చు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాలకు సంబంధించినట్టు కావచ్చు, అంటే ఫైర్ సేఫ్టీకి సంబంధించినట్టు కావచ్చు, అలాగే భద్రతా అధికారులు మామూలు జనరల్ పోలీసులు ఉంటారు కదా వాళ్ళకి సంబంధించినట్టు కావచ్చు, కస్టమ్స్ అధికారులు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని బ్యాడ్జెస్ అలాగే సింబల్స్ని అతను కలిగి ఉన్నాడు అనమాట. అంటే అమ్మడం జరుగుతూ ఉంది ఇల్లీగల్గా. సో దాంతో ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అంటే వారికి సంబంధించిన బ్యాడ్జెస్లు అంటే వారికి సంబంధించిన ర్యాంకులు ఉంటాయి కదా, ఈ స్టార్స్ పెట్టుకుంటారు, అలాగే కొన్ని లైన్స్ ఉంటాయి, ఇలాంటి వాటి కూడా అతను అమ్ముతున్నాడు అనమాట. సో దాంతో అతన్ని అదుపులో తీసుకున్నారు. కువైట్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లో సెల్ టవర్స్ని ఆధారంగా చేసుకొని స్పామ్ మెసేజెస్ని పంపించి సైబర్ నేరాలకి పాల్పడుతున్నటువంటి నైజీరియాకి సంబంధించినటువంటి ఒక ముఠాని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తారంటే సెల్ టవర్స్ని హ్యాక్ చేసి వాటి ద్వారా కొన్ని మెసేజ్లు పంపిస్తారు. అంటే ఆ నెట్వర్క్ సంస్థ వాళ్ళు మనకు మెసేజ్ పంపించినట్లు వస్తుంది, స్పామ్ మెసేజ్లు. మనం కనుక వాటిని క్లిక్ చేయనట్లయితే డైరెక్ట్గా మనకు సంబంధించిన డేటా మొత్తం ఎవరైతే మనకు ఆ మెసేజ్ పంపించారో సెల్ టవర్స్ ద్వారా వాళ్ళకి చేరుతుంది. సో వాళ్ళు మన డేటా మొత్తాన్ని కలెక్ట్ చేసుకుని మన దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు ఇలాంటివన్నీ ఖాళీ చేయడానికి కానీ, లేదంటే ఆ డేటాని మిస్యూజ్ చేయడానికి కానీ అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా చేస్తున్నటువంటి నైజీరియన్ దేశానికి సంబంధించినటువంటి ఒక ముఠాని కనుక అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో ఉన్నటువంటి భద్రతాధికారులకు సంబంధించినటువంటి కార్లు ఏవైతే ఉంటాయో, అంటే పోలీస్ వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ వాహనాల్లో కొన్ని కొత్త వాహనాలు అయితే రావడం జరుగుతుంది. ఆ వాహనాల్లో కొన్ని కొత్త మార్పులు కూడా తీసుకొచ్చారు. అంటే వాటిలో కొన్ని లేటెస్ట్ టెక్నాలజీలు ఏదైనా ఉపయోగించడం జరిగింది. ఉదాహరణకి ముందున్నటువంటి బంపర్లు ఏవైతే ఉంటాయో ఆ బంపర్లు కావచ్చు, అలాగే లైట్ సెట్టింగ్స్ కావచ్చు, అలాగే సౌండ్ సిస్టమ్ కావచ్చు, వీటన్నిటిలో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చి ఒక కొత్త న్యూ లుక్ తోటి వెహికల్స్ అయితే రాబోతున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఆడవారు ట్యాక్సీలు నడపడం మీరు ఎప్పుడైనా చూసారా? ప్రైవేట్ వెహికల్స్ అంటే కువైట్కి సంబంధించిన పౌరులు వాళ్ళు కాదండి, మనలాంటి వాళ్ళు, బయట దేశాల నుండి వచ్చిన వాళ్ళు ఈ ట్యాక్సీలు నడపడం మీరు ఎప్పుడైనా గమనించారా? ఇప్పుడు మామూలుగా మన డ్రైవర్స్ మగవాళ్ళు వస్తుంటారు కువైట్కి, అలా విధంగా ఆడవాళ్ళు వచ్చింది మీరు ఎప్పుడైనా గమనించారా? బహుశా మీరు గమనించుంటే ఓకే, లేకపోతే మాత్రం తెలుసుకోండి, కువైట్లో కూడా అలాంటి సర్వీస్ అయితే అందుబాటులో ఉంది. రైడ్ సేఫ్ అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉంది. ఈ యాప్లో మనం ఎవరైనా మహిళలు మనకి డ్రైవర్గా కావాలనుకుంటే మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు ఆ వెహికల్ని డ్రైవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వెల్ ట్రైన్డ్, అంటే బాగా ట్రైనింగ్ తీసుకున్నటువంటి మహిళలు. వాళ్ళు చాలా జాగ్రత్తగా వెహికల్స్ అయితే నడుపుతారు, ఎలాంటి ప్రమాదం లేకుండా మిమ్మల్ని మీ గమ్యస్థానాలకు అయితే చేరుస్తారని చెప్పేసి అంటున్నారు. అందుకనే దాని పేరు కూడా రైడ్ సేఫ్ అని చెప్పేసి పెట్టారు. సో అందులో మ్యాక్సిమం ఆడవాళ్ళే డ్రైవర్లుగా ఉండడం జరుగుతుంది. సో మీలో కూడా ఎవరైనా సరే ఆడవాళ్ళు డ్రైవ్ చేసినటువంటి వెహికల్స్ మీకు ట్యాక్సీగా కావాలనుకుంటే మీరు ఆ యాప్ అయితే ఓపెన్ చేసుకొని దాంట్లో కావాలంటే ఒకసారి ట్రై చేయొచ్చు. మీరు కూడా మహిళలు డ్రైవర్లుగా ఉన్నటువంటి వెహికల్స్ అయితే కనుక మీకు అందుబాటులో ఉంటాయి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 286 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 870 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 664 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.